Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కమెంట్ కమెంట్ చేయండి. అలాగే మీ ఒపీనియన్స్ కూడా కంపల్సరీగా షేర్ చేయండి.
సో ఇవాళ రెండు డైలాగులు చెప్తానండి. తమ్నైల్ మీద మీరు చూసే ఉంటారు ఆల్రెడీగా. తన ఎలిమినేషన్కి ఏమీ రెడీ చేసుకున్న దివ్య, తర్వాత మూడవసారి కెప్టెన్ అయి హ్యాట్రిక్ కొట్టిన ఇమ్ము టైటిల్కి దూరం అయిపోయాడు.
టైటిల్
అంటే మూడవసారి కెప్టెన్ అయి హ్యాట్రిక్ కొట్టాడు, టాప్ త్రీ నుండి కూడా దిగిపోతున్నాడేమో అని ఒక ఫీలింగ్ కలిగిందనమాట. సో ఈ రెండు. అలానే కన్నీరు బాగా ఏడ్చింది ఆ అమ్మాయి. ఆ కన్నీళ్ళకి సమాధానం చెప్పాల్సిన, అంటే ఆ కన్నీళ్ళకి కన్ఫామ్గా ఒక సమాధానం అయితే ఉంటుంది. అంటే చాలామంది ఎన్నో రకాలుగా Tanuja మీద ఒక నెగిటివ్ అభిప్రాయం కలిగిన వాళ్ళు ఉన్నారు, పాజిటివ్ అభిప్రాయం కలిగిన వాళ్ళు ఉన్నారు. Tanuja నేనేమి మిస్టర్ మిస్ పర్ఫెక్ట్ అని చెప్పను, నో డౌట్.
మనము చెప్పాం ఆ అమ్మాయి మొన్న రెండు టూ డేస్ నుంచి ఇంకో విషయం కూడా ఈ రోజు కూడా ఒక నెగిటివ్ ఉంది, అది కూడా చెప్తాను. కానీ ఇది ఆ నెగిటివ్ని కూడా ఒకవేళ ఇవాళ అమ్మాయి కనుక క్యాప్టెన్ అయి ఉన్నట్టయితే ఆ నెగిటివ్ హైలైట్ అయ్యి ఉండేదేమో ఈ రోజు.
అంటే ఎక్కడైతే తన మీద బాగా ఆట, అమ్మాయి ఆటని నచ్చేవాళ్ళు ఉన్నారు, ఆ అమ్మాయి ఆట మీద అభ్యంతరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ అభిమానైనా దురభిమానైనా ఏ నోట విన్నా ఎవ్వరు చూసినా ఆ సిచ్యువేషన్లో కన్ఫామ్గా ఎక్కడో ఓ చోట, ఎక్కడో చోట కాదు, క్లియర్ కట్గా ఇది తప్పు, దివ్య చేసింది తప్పు అని చాలా క్లియర్గా చెప్పొచ్చు. కారణం ఏంటంటే దివ్య ఏదైతే చెప్తూ వచ్చిందో ఫస్ట్ నుంచి మనకి ఏమని, నేను వచ్చాక నేనేదో వాళ్ళని దూరం చేశాననో, నేను వచ్చాక ఆ అమ్మాయి ఏదో నా వల్ల మీరు దూరం అవుతున్నారనో, సో ఆ అమ్మాయి ఒక ఎజంప్షన్స్ పెట్టుకుంటూ ఆ తను ఇది చేస్తుంది, ఒక నెగిటివ్ ప్రొటెక్ట్ చేస్తుంది నన్ను అన్నదో ఈరోజు ఆ అమ్మాయి ఒప్పుకుంది, ఎస్ నేనే కారణము. అలానే తను ఎంత ఇది పెట్టుకుంది ఆ అమ్మాయి మీద పర్సనల్గా ఎంత తీసుకుంది ఇది అని చాలా క్లియర్. అంటే చాలామంది చెప్తూ ఉంటాం అన్నమాట, కరెక్ట్ రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి. ఈ అమ్మాయి రైట్ టైంలో రాంగ్ డెసిషన్ తీసుకుంది.
ఇప్పుడు చాలా మంది దీన్ని కూడా అంటారు, మేబీ అమ్మాయి తీసుకున్న డెసిషన్ కరెక్టేనేమో అని అంటారు. నేను ఇక్కడ రెండు విధాలుగా ఆలోచన ఆలోచించవచ్చు. ఎందుకనంటే immanuel ఫైట్ చేస్తున్నాడు, అమ్మాయి అబ్బాయి అమ్మాయికి సపోర్ట్ చేశాడు కాబట్టి ఈ రోజు అమ్మాయి అబ్బాయికి సపోర్ట్ చేసింది ఓకే, అక్కడ దాకా అమ్మాయి సపోర్ట్ చేసినంత వరకు కరెక్టే కాదనట్లేదు. కానీ ఇంకో వైపు ఉంటుంది, అదేంటి అని అంటే క్యాప్టెన్ అవ్వలేదు కదా వాళ్ళిద్దరూ కూడా. మనం ఇన్ని సీజన్స్ చూసామండి, ఒకవేళ సపోర్ట్ అంటే హౌస్ సపోర్ట్తో ఎవరు కూడా సెకండ్ టైం క్యాప్టెన్ అవ్వాల. మేబీ అయ్యుంటే ఇక్కడ కమెంట్ చేయండి, నేను మర్చిపోయానేమో. సెకండ్ టైం హౌస్ అందరూ ఏం చేస్తారు తెలుసా, హౌస్లో అందరూ కూడా సపోర్టింగ్ టాస్క్ వచ్చినప్పుడు కంపల్సరీగా సెకండ్ టైం ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళని తీసేసుకుంటా వెళ్ళిపోతారు, తీసేసుకుంటా వెళ్ళిపోతారు, నువ్వు అయ్యావు కదా, నువ్వు అయ్యావు కదా అని చెప్పేసి.
ఇక్కడ ఇక్కడ ఒక ఆలోచన చెప్తాను. అంటే ఇప్పుడు కూడా నేను సపోర్ట్ చేస్తే అనవసరంగా మళ్ళీ బాండింగ్స్ అంటారు, లేకపోతే ఈ తనూజాకి నేను ఏదో సపోర్ట్ చేస్తున్నాను అనుకుంటారు.
అవును, ఇక్కడ పొజిషన్ లో అమ్మాయి లేదు కదా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అనుకుంటారు అనుకోవడానికి కూడా అక్కడ లేదు.
లేదు, అవకాశం లేదు.
ఎందుకంటే జనాలకి ఆల్రెడీగా మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటదని తెలుసు. ఒకవేళ నువ్వు అమ్మాయికి హెల్ప్ చేసినా వాళ్ళ వాళ్ళు చేసినా జనాలు ఇదేదో బంధము లేకపోతే మీరందరూ కలిసి ఆడతాను ఫీలింగ్ లేదు, ఇంకా ఆశ్చర్యపోతారు, అమ్మాయ్యా అమ్మాయి ఇద్దరు కలిసారా బాబు అనుకునే ఒక ఇది వస్తుంది తప్ప, అదే కనుక Bharani గారు చేసినట్టయితే కంపల్సరీ, లేదు నువ్వు Bharani కి చేసినట్టయితే ఆల్రెడీగా చూసే వాళ్ళందరూ కూడా కంపల్సరీ దివ్య కూడా Bharani చేస్తుంది, Bharani కి సపోర్ట్ చేస్తుంది అన్న యాంగిల్లోనే చూస్తారు.
అవును
అట్లానే Bharani ఏమన్నా సాక్రిఫైస్ చేసి Tanuja చేస్తాడా అదే చూస్తారు. లేకపోతే Tanuja ఏమన్నా వెళ్ళి Bharani కి ఏమన్నా కానీ లేకపోతే వీళ్ళిద్దరిని ఏమన్నా ఏదో ఒకటి ముగ్గురు కలుస్తారా. ఒకవేళ ఇక్కడ నిజంగా కనుక Bharani గారు చేసిన ఫీలింగ్ వస్తుంది మనకి, ఆ మళ్ళీ మొదలు పెట్టాడు బాబు అని.
అవును అవును అవును.
లేదా Bharani ని బా దివ్య చేసినా మనకి డౌట్ వస్తుంది, నో డౌట్ మళ్ళీ ఇద్దరు మొదలు పెట్టారా అని. కానీ దివ్య Tanuja కి సపోర్ట్ చేయడం మాత్రం జనాలు అమ్మ పోనీలే వీళ్ళిద్దరూ కలిసారనుకుంటారే తప్ప ఎక్కడ ఇది బాండింగ్ వల్ల ఒక గ్రూప్ గేమ్ అనుకోరు. అందుకే అన్నాను రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి, కానీ అమ్మాయి రైట్ టైంలో రాంగ్ డెసిషన్ తీసుకుంది.
ఇది ఇవాళ మీరు కావాలంటే ఇప్పుడే కాదు, మీరు లైవ్ కూడా చాలా మంది చూసుంటారు కదా, కంటిన్యూగా అమ్మాయి ట్వంటీ ఫోర్ బై సెవెన్ Tanuja ని తీసేయి, Tanuja ని తీసేయి. ఇప్పుడు immanuel సపోర్ట్ చేయాలి అని ఆలోచన ఉన్న వ్యక్తి Tanuja ని తీసేయమని చెప్పాల్సిన అవసరం ఏంటి? అక్కడ ఐదుగురు ఉన్నారు, ఐదుగురులో నువ్వు సరే, తర్వాత సుమన్ గారిని సపోర్ట్ చేసావు, సరే తర్వాత immanuel సపోర్ట్ చేసావు, సరే తర్వాత ఉన్నది ఎవరు వాళ్ళిద్దరు, రీతుని తీసేయండి అని చెప్పాలి కదా.
అంటే
సరే అలా అనుకున్నా సరే మీరు తజు Tanuja ని తీసేయమని చెప్పడం ఏంటి? నువ్వు Bharani ని సపోర్ట్ చేస్తున్నావా అయితే నువ్వు తీయాల్సింది ఫస్ట్ Tanuja ని, నువ్వు రితుని సపోర్ట్ చేస్తున్నావా అయితే నువ్వు ఎవరిని తీసుకోవాలో నువ్వు డెసిషన్ తీసుకో. అంటే ఏంటి ఇక్కడ ఇరవై నాలుగు గంటల అమ్మాయి వాళ్ళంతా ఏం చేసిందంటే Tanuja ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాప్టెన్ అవ్వకూడదు అని ఒక గట్టి డెసిషన్లో ఉంది. ఇవాళ Bharani గారు షౌట్ చేశారు అమ్మాయి మీద, నాకైతే అసలు నేను విజిల్ వేయాలనిపించింది, నాకు అంత బాగా అనిపించింది.
అయ్యో అక్కడ ఒకటి చెప్తాను, ఒకటి ఆ అమ్మాయి మనము ఓకే అమ్మాయి చేసిన తప్పే, ఆ అమ్మాయి ఆ డెసిషన్ తీసుకోవడం రాంగే ఒప్పుకుంటాను, కానీ ఆయన అంత అరవాల్సిన అవసరం లేదు. అంటే క్లోజ్నెస్
ఎవ ఆహా అలా కాదు, మీరు అసలు ఆ మాట అనొద్దు. ఎందుకనంటే ఆ సిచ్యువేషన్స్ లో ఆయన తీసుకొచ్చి మీరు ఇక్కడ ఇక్కడ తీసుకోవాలి స్టాండ్ అంటే అసలు ఎందుకు తీసుకుంటాడు అక్కడ స్టాండ్ ఆయన? నువ్వు అమ్మాయి కొట్టుకొని మధ్యలో అమ్మాయిని తీసుకో ఆయన్ని తీసుకొని వచ్చి సరే ఆయన ఏదో చేస్తున్నాడా చెయ్యట్లేదో ఏదో నువ్వు నువ్వు అన్ని చేసేసి తర్వాత లాస్ట్ లో వచ్చి నువ్వు స్టాండ్ తీసుకోవాలంటే అరిసానండి మీకు కోపం వచ్చిందంటే ఇదేమైనా ఫస్ట్ టైం నువ్వు అరవటం? చాలా సార్లు అరిసావు నువ్వు.
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆ అమ్మాయి ఏంటంటే నిన్న ఆట ఆడుతున్నప్పుడు మిమ్మల్ని ఎందుకు పేరు తీసుకొచ్చింది. ఇప్పుడు Tanuja కూడా అక్కడ ఏంది ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ బాధలో నువ్వు పర్సనల్ పెట్టుకుంటున్నావు, నీకు నేనేదో అడ్డంగా ఉన్నానన్ను అంటే అది వాస్తవం. నిజంగా అందులో ఫస్ట్ నుంచి నేను కూడా ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ రిలేషన్ని వాళ్ళిద్దరు అంటే ఒక మెచ్యూర్డ్గా బిహేవ్ చేయలేకపోయింది. అయ్యో ముగ్గురం కలిసి ఇలాంటి మనకంటే బయట వచ్చే జనాలు వచ్చినా, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చినా, లేకపోతే గెస్ట్ హోస్టులు చెప్పినా కూడా ఇదేదో జరుగుతుంది తేడాగా, మనం ఇలా ఉండకూడదు. సో ఆ రిలేషన్ని చాలా పద్ధతిగా మెచ్యూర్డ్గా కలిసి ఎవరి ఆట ఆడదాము, కానీ ఇలాంటి డిస్ప్యూట్స్ మాత్రం బయట చూపించకూడదు, చండాలంగా ఉంటుంది మన పర్సనల్ లైఫ్కి కానీ ఆటకు కానీ అని ఒక మెచ్యూర్డ్గా బిహేవ్ చేయాలి. రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా ఒక నెగిటివ్ యాంగిల్లోని Tanuja చూసింది. ఆ రిలేషన్ కూడా ఒక నెగిటివ్ యాంగిల్లోని తనకు చెప్పింది.
ఈరోజు
ఇంకా నయం కొద్దో గొప్ప WildCardEntries వచ్చిన తర్వాత కానీ కొంత ఆట తెలిసిన తర్వాత ఈ అమ్మాయి జాగ్రత్త పడింది, తను జాగ్రత్త పడింది. ఎవరి ఆట వాళ్ళు ఆడదాము, ఇంకో చెప్పింది కూడా, మీరు మళ్ళీ మీరిద్దరు కూడా అలా కూడా ఉండమాకండి, మీకు ఇద్దరు కూడా మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తూ ఓ మాట అంటది అనమాట.
అల్-
ఏమని, నేను ఏ రోజు కూడా నేను అలా మాట్లాడద్దని చెప్పలేదు, నేనే చెప్పాను మాట్లాడమని చెప్పేసి.
మధ్యాహ్నం కూడా అమ్మాయి ఏదో అలిగినట్టుంది, అమ్మాయి వెళ్ళి మాట్లాడండి అని చెప్పేసి అనటం కానీ, ఇదంతా అసలు అమ్మాయి చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఆ అమ్మాయి ఎప్పుడు ఇరవై పొద్దు నుంచి చేసిన అమ్మాయి ఏదైతే step by step step by step చేసుకుంటూ వచ్చిందో ఆ అమ్మాయి డౌన్ ఫాల్ ఇవాళ ఇవాళ స్టార్ట్ అయిందేమో అని అనిపించింది నాకు. నేను ఎప్పుడు కూడా దివ్య ఇలా ఉంటది, దివ్య అలా బిహేవ్ చేసి ఇలా ఓకే, కానీ ఈ రోజు అసలు నాకు పూర్తిగా అమ్మాయి అన్నది అసలు నచ్చలేదు. ఇక్కడ అమ్మాయికి ఎవరు Tanujaకి ఇక్కడ చే తగిలింది, ఇక్కడ ఆయన అందరిని వదిలేసి అమ్మాయి నాన్న నాన్న ఆయన కాగా ఆయన ఎక్కడున్నాడు దెబ్బ దెబ్బ దెబ్బ, నేను ఇంకా ఎక్కడున్నాడు ఈ చుట్టుపక్కల అనుకున్నా, ఆయన పక్కనే వచ్చి నించొని ఉంటాడు. అంటే ఏం లేదు, ఇది రియలా ఫేకా లేకపోతే ఏదో యాక్టింగా ఏదైనా కావచ్చు, కానీ అమ్మాయికి తగలంగానే ఎవరు గుర్తొచ్చారు? తగలంగానే అంటే నాకంటూ ఒక మనిషి ఉన్నాడు అని అమ్మాయికి అర్థమైంది కదా. అమ్మాయి ఆయన కూడా అలాగే చూశాడు, ఎప్పుడు కూడా అమ్మాయి గురించి అలా ఇలా అయినా ఏమనలా.
ఇప్పుడు నేను ఇక్కడ మనం ఏమి వాళ్ళిద్దరి రిలేషన్ కూడా తప్పడటానికి వీల్లేదు. ఎందుకంటే దివ్య కూడా చాలా చాలా ఎమోషనల్ కనెక్ట్ అయింది Bharani గారికి. ఆ ఎమో వాళ్ళ రిలేషన్ కూడా గుడే, చాలా మెచ్యూర్డే. కానీ ఏంటంటే ఆ అమ్మాయిలో తెలియకుండా ఒక పొసెసివ్నెస్ ఏర్పడింది. అదే ఆ అమ్మాయికి అదే అంటారు వయసు రీత్యా కొంత మెచ్యూరిటీ రావాలి కదా, అది రాలేదు. అది ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఇప్పుడు కొంతమందికి ఉంటుంది అన్నమాట. ఆ పొసెసివ్నెస్ని చాలా ఈజీగా చూపిస్తారు. ఇప్పుడు ఎప్పుడు రియలైజ్ అయింది అని నడిచిన తర్వాత అన్నా గిన్నా ఉంటే బయట చూసుకుంటాను, కానీ అప్పుడు ఆ విషయం ముందు కనుక ఉన్నట్టు అంటే ఇవాళ అమ్మాయి చేసిన అతిపెద్ద పొరపాటు ఏంటంటే తనకు గోల్డెన్ ఛాన్స్ వచ్చింది.
ఆ
అసలు ఎంత గోల్డెన్ ఛాన్స్ వచ్చిందంటే ఆ అమ్మాయి గనక ఇవాళ Tanujaకి సపోర్ట్ చేసి గనక ఉన్నట్టు అది ఫస్ట్ నుంచి అలా వచ్చి వచ్చి ఒక మైండ్ గేమ్ immanuel కూడా ఆడి చివర్లో కనుక Tanujaగా చేసినట్టయితే సీజన్ మొత్తం Tanuja గప్చుపు కూర్చునేది ఇవాళ. దివ్య ఏం చెబితే అది వినేది ఇవాళ. అసలు అంత మంచి గోల్డెన్ ఛాన్స్ ని దివ్య పాడు చేసుకుందనే చెప్పాలి. దివ్య చేతులారా నేను చెప్పినట్టుగా తన ఎలిమినేషన్ కి ఏవి రెడీ చేసి పెట్టుకుంది. అలానే Tanuja తప్పు చేసిందా రైట్ చేసిందా అంటే ఫ్రస్ట్రేషన్లో వెంటనే Bharani గారి విషయం తీసుకురాకుండా ఉన్నట్టయితే బాగుండేది, ఇంకొక విధంగా చెప్పుకున్నట్టయితే బాగుండేది.
ఇప్పుడు నిజమే అమ్మాయి తీసుకురాకుండా ఉంటే బాగుండని నాకు అనిపించింది. కానీ ఇంకోసారి ఏమనిపించిందంటే, అవును మరి ఆ అమ్మాయి ఏమి లేకుండా అలా కాదండి. ఇప్పుడు సరే ఆ సిచ్యువేషన్ దాకే చూసుకుంటే మనకు అలా అనిపిస్తుంది. దానికన్నా ముందు Bharani గారు ఏంటి అమ్మాయికి సపోర్టింగ్గా వెళ్తున్నారు, అమ్మాయికి సపోర్టివ్గా ఏది సజెషన్స్ ఇస్తున్నారేంటి, సజెషన్స్ చెప్తున్నారంటే మీరు ముగ్గురు కలిసి ఆడుతున్నారు కదా, మీరు మా దగ్గరికి ఎక్కడికి వచ్చారు, ఫస్ట్ రాము వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరు తీసేయాలంటే అక్కడ కూడా వే ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా అమ్మాయి బాగా ట్రిగర్ చేసేసింది. ఇప్పుడు చూద్దాము కెప్టెన్సీ చేసిన Bharani గారిని సేవ్ చేస్తాడా లేకపోతే రిలేషన్ అని చెప్పి Tanuja ని సేవ్ చేస్తాడా చూద్దాం. ప్రతి దాంట్లో ఇవాళ అమ్మాయి గేమ్ ఆడిందని అమ్మాయి అనుకుంటుంది.
అంటే ఎక్కడైతే Bharani గారు ఏమన్నా అమ్మాయి వైపుకి మొగ్గు చూపేస్తాడేమో, లేకపోతే అమ్మాయి వైపుకి ఏమన్నా ఇంకా బాండింగ్ చూపిస్తాడో ఒక ప్రాసెస్ అన్నాను. కానీ ఇంకో గొప్ప విషయం ఏంటంటే కొద్దో గొప్ప Bharani గారు లోపలికి వచ్చిన తర్వాత చాలా కంఫర్ట్గా ఆ అమ్మాయికి దూరం అయ్యాడు, Tanuja కు దూరం అయ్యాడు. ఎందుకంటే Tanuja చెప్పేసింది క్లియర్గా మీరు ఏ ఇబ్బంది లేదు ఉండండి అని.
అవును,
కానీ ఇక్కడే దూరం అవ్వలేకపోయాడు, ఎందుకంటే ఈ అమ్మాయి కొంత ఎక్కువగా ఇంకా అంతకన్నా ఎక్కువగా ఒక పొసెసివ్నెస్ని క్రియేట్ చేసుకుంది, మొహమాటం లేకుండా అడిగేసింది, మీరు నాకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, మీరు ఎందుకు ఇలా ఉంటున్నారంటే అడిగేస్తుంది ఇక్కడ. అదేంటంటే కొంత లౌక్యం తెలియకపోవడం కావచ్చు, అర్థం కాకపోవడం కావచ్చు. తన ఆట వాయిస్ అన్ని స్ట్రాంగ్గా ఉంటాయి, కానీ ఈ రిలేషన్ వల్ల తనలో ఎక్కడో తనకు తెలియకుండానే ఇవాళ ఇవాళ సేమ్ సింపుల్ అన్నమాట. ఒక అన్మెచ్యూర్డ్ డెసిషన్ ఇది. ఒక మంచి గోల్డెన్ స్పూన్ అవకాశం వచ్చిన అవకాశం వినియోగం చేసుకో ఇది చేసుకున్నారు.
నువ్వు అను రీతు ఉంటే నీకు సపోర్ట్ చేస్తాను అప్పుడు అని చెప్పేసి చెప్పింది. Tanuja వచ్చి అడిగింది, అరే నాకు సపోర్ట్ చేస్తావా అని అడిగితే నువ్వు అను రీతు ఉంటే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి, మిగతా వాళ్ళు ఎవరున్నా సుమన్ ఉన్నా చేయదంట, immanuel ఉన్నా చేయదంట.
అక్కడ అక్కడ ఫ్లిప్ అయింది, మళ్ళీ లాస్ట్లో వచ్చి నేను మార్చుకున్నాను అని చెప్పడం ఫ్లిప్ అవ్వడం.
అదెందుకు మళ్ళీ కళ్యాణ్ దగ్గర కూడా కళ్యాణ్కి నాకు సార్ చేత నిజంగా ఆ అబ్బాయి గ్రాఫ్ని అబ్బాయి పడేసుకుంటున్నాడేమో అని అనిపించింది కొన్ని కొన్ని విషయాల్లో. ఈ రోజు అమ్మాయి ఆ అబ్బాయికి అబ్బాయి స్టాండ్ తీసుకోవాలా, ఈ రోజు ఆ అమ్మాయి గురించి అబ్బాయి స్టాండ్ తీసుకోవాలా, ఒక మాట అన్నాడు అంతే. మళ్ళీ అమ్మాయి వెళ్ళి నాకు ఎవరైనా ఏమైనా పర్లేదు కానీ నువ్వు మాత్రం ముందు ఆలోచించు, నీ గురించి అయితే నిన్ను తీసేసాను కాబట్టి నువ్వు నా గురించి ఆలోచించు, నా అప్పుడు నాకు కక్ష కట్టు, అమ్మాయి గురించి నువ్వు నాకు కక్ష కట్ట మాకు అంట.
ఇక్కడ ఫస్ట్ థింగ్ మనం immanuel గురించి కూడా మాట్లాడుకోవాలి. immanuel మళ్ళీ కెప్టెన్ అవ్వడం తప్పలేదు, ఎందుకంటే ఎవరికైనా సరే మళ్ళీ అవకాశం వస్తే అవ్వాలి.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్పనా,
నామినే ఒక నామినేషన్స్ నేను చేస్తాను, నామినేషన్స్ కోసము ట్రై ఉండకుండా ట్రై చేయడానికో, లేకపోతే మళ్ళీ కెప్టెన్ అవ్వాలని కోరుకుంటుంది, లేకపోతే ఒకసారి కెప్టెన్ అయ్యాం కదా అని లైట్ తీసుకుంటే ఇన్ కేసు మళ్ళీ నాకుసారి చేతితో ఫైట్ చేయలేదు అనిపించుకోవడం, ఇదంతా కరెక్టే. కానీ ఇన్ని వారాలు నామినేషన్లోకి రాకుండా ఉండటం అన్నది ఎంత పెద్ద ప్రమాదమో ఆల్రెడీగా immanuel ఇన్ని సీజన్లు చూచిన వాడికి తెలుసు. అంటే immanuel ఎక్కడో తెలియని భయం ఉన్నది. అంటే ఇప్పుడు కనుక నేను బయటికి వెళ్తే లాగేస్తానేమో, బయటకు వచ్చేస్తానేమో, అంత భయపడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే కొద్దో గొప్ప నువ్వు టాప్ ఫైవ్లో ఉండే వ్యక్తివి, నువ్వు అంత సడన్గా బయటకు వచ్చేస్తాను అనుకోవటం లేదు. ఇంకోటి ఏంటంటే నెంబర్ వన్, ఆ సరే ఏమో మరి నాకు బయట తెలియదు కదా, రాక రాక నామినేషన్ ఎలిమినేషన్ అవుతాను ఒక భయం కూడా ఉండొచ్చు. ఇక్కడ రెండు విషయాలు అక్కడే చాలా బ్యాలెన్స్గా ఆలోచించాలి. నామినేషన్లోకి రావాలి అసలు నెంబర్ వన్, అక్కడ పోరాడాలి, ఎంతవరకు పోరాడాలో అంతవరకు పోరాడాలి, నామినేషన్లోకి రావాలి. లేదు సడన్గా గనక వెళితే సడన్గా గనక వెళితే ఏదైనా తేడా వస్తుంది అనుకున్న వాడు ఏం చేయాలి, నువ్వు ఏదైతే అది అయ్యిందని చెప్పేసి నీ వంతు నువ్వు కృషి చేయాలి తప్ప మ్యానిపులేషన్ చేయకూడదు, మనుషుల్ని మ్యానిపులేట్ చేయకూడదు.
ఈరోజు మ్యానిపులేషన్ అవన్నీ కూడా చిన్న చిన్న వర్డ్స్ ఏమో. నాకు ఈరోజు ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజులు జరిగినాయి కదా, సిక్స్టీ డేస్ అయింది, నాకు ఏ రోజు కూడా immanuel మీద కోపం రాలా, immanuel తీసుకున్న డెసిషన్ మీద కోపం రాలా, immanuel చేసే నామినేషన్స్ మీద కోపం రాలా. ఒకవేళ తప్పుగా ఒకవేళ మర్చిపోయి చేసినా ఆ రోజు కూడా కోపం రాలా. ఈ రోజు immanuel చూస్తుంటే మహా కోపం వచ్చింది. ఎంత కోపం వచ్చిందంటే ఇక్కడ నామినేషన్స్ లోకి రాకుండా ఉండాలి అని నువ్వు తప్పించుకుంటున్నావు, ఓకే, ఇక్కడ దాకా కరెక్టే. రేపు పొద్దున టాప్ ఫైవ్ లోకి వెళ్ళేటప్పుడైనా నీకు నా నీకు ఓట్స్ అన్నది అవసరం, నీకు ఓట్స్ వేసే వాళ్ళు కావాలి. అది ఎందుకు ఆలో అంత తెలివిగా ఆలోచించేవాడివి ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? అదొకటైతే ఇవాళ అబ్బాయిలో Bharani గారు చెప్తారనమాట, అమ్మాయి పర్సనల్గా ఎందుకు అలా చేసిందిరా, ఎందుకంటే పర్సనల్ కాదన్నా, పర్సనల్ కాదు, పర్సనల్ అయితే అసలు కంటెండర్లో రేస్లో నుంచి తీసేది. అసలు ఎవరు ఆమె కంటెండర్ రేస్లో నుంచి తీసేయడానికి? దివ్య ఎవరు? ఏదో ఒక సీక్రెట్ టాస్క్ ఆడేస్తే కంటెండర్ రేస్లో తీసేసిందా? ఫస్ట్ తీయాల్సిన అవకాశం అమ్మాయికి లేదు, ఎవరో ముగ్గురు ఎత్తింది కాబట్టి వాళ్ళలో నుంచి తీయాలి. తర్వాత ఎవరు స్ట్రాంగ్? Tanuja ఎందుకు తీసింది? స్ట్రాంగ్ ఎవరు? నిఖిల్. నిఖిల్ తీసింది, ఇద్దరినే కదా తీసింది. ఎలా తీసిద్ది? నాకు అర్థం కాక అడుగుతాను, Tanuja ఎలా తీసిద్ది? ఏం అవకాశం ఉందని తీసిద్ది?
ఇక్కడ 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 ఏంటంటే రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి దివ్య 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 ఎంత క్లియర్గా ఆ కొంత immanuel ట్రావెల్ చేసింది.
ఎలా మ్యానిపులేట్ చేస్తాడంటే Bharani ని కూర్చొని.
కన్ఫర్మ్గా Tanuja ని బయట పెట్టాలని దివ్య ఒక ఆలోచన ఉంది, అది గమనించాడు immanuel. సో కన్ఫర్మ్గా ఈ అమ్మాయితో మనం కొంత వెళ్ళాలనుకున్నాడు. చిట్ట చివరి దాకా అమ్మాయితోనే ట్రావెల్ అయ్యాడు. ఆ అమ్మాయి చెప్పింది విన్నాడు, అమ్మాయితోనే మాట్లాడుతున్నాడు. కానీ ఎక్కడా కూడా Tanuja ని తీసేయండి అని చెప్పి తన నోట్లో నుంచి రాలేదు. తన నోట్లో నుంచి రాకుండా కాగల కార్యం గంధర్వులే పూర్తి చేస్తారు కదా, పూర్తి చేసేది దివ్య అయినప్పుడు దివ్య పక్కన ఉండడంలో ఏముంది హ్యాపీ అక్కడ.
ఆహా లేదు అన్నాడు, ఎవరి దగ్గర అన్నాడు, మీరు తీసేయాలి కదా.
కాబట్టి సరే అన్నా
ఇప్పుడు అబ్బాయి క్లియర్ గా ఏంటి, నేను నేను గనక Tanuja అంటే క్లియర్లీ అమ్మాయే కదా నన్ను క్యాప్టెన్ అంటే.
అది ఓకే, అది అవును అది కరెక్టే కదా.
అవును ఒక నిమిషం ఆగండి, అది అవును కరెక్టే. ఇప్పుడు immanuel పోయినసారి కానీ దాని ముందుసారి కానీ ఆ అమ్మాయి క్యాప్టెన్ అవ్వాలని క్యాప్టెన్ చేయాలని, అదే ఒకవేళ నామినేషన్స్ నుంచి భయపడట్లేదనో లేకపోతే ఇంకేమనో అని చెప్పేసి అనుకుంటే ఈ అమ్మాయి కూడా క్యాప్టెన్ అవ్వాలనుకుంటుంది కదా, ఏమైతే ఇద్దరిని ఇద్దరు నేను ఇదవుదాము అని చెప్పేసి నిలబడాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు అదే అంటాను ఇప్పుడు తన మనసులోనేమో కెప్టెన్ అవ్వాలి, నెంబర్ టూ అలా అని చెప్పేసి తనుజాకి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వకూడదు. కానీ చివరికి మిగిలింది మరి నేను చివరి దాకా వెళ్ళాలి, అబ్బాయి కూడా ఊహించుకోవాలి. నిజం చెప్పాలంటే చివరి దాకా ఉంటే చాలు, పక్కన Tanuja ఉంటే Tanuja కెప్టెన్ అయినా పర్లేదు. కానీ ఎక్కడో ఒక చోట మనసులో కూడా మనసులో ఏంది ఒక భయమే ఉంది, లేకపోతే కన్ఫామ్గా ఉండాలనుకున్నాడు.
భయం కాదు, గట్టిగా పట్టుకొని ఉన్నాడు అబ్బాయి.
ఇక్కడ ఇవాళ కనపడింది ఆ భయము, నేను గట్టిగా కెప్టెన్ అవ్వాలని ఒక తపన, తపనున్నా పర్లా, కానీ దాని దానికోసం తను చేసిన ఆత్రం కానీ మ్యానిపులేషన్ కానీ మాటలు కానీ అవి చూసేవాడికి ఎలా అనిపించినాయి అంటే, ఓకే ఇతను ఏదో మ్యానిపులేట్ చేస్తున్నాడు, నామినేషన్స్కి భయపడుతున్నాడు, కన్ఫామ్గా ఇంత జరుగుతున్నా కూడా తనుజాకు చిన్న హెల్ప్ చేయాలి జరిగింది. మధ్యలో మీకు డిస్ప్యూట్స్ వచ్చినాయి, మీరు గొడవాడుకున్నారు, మళ్ళీ మీరు కలిశారు.
మామూలు అయ్యారు కదా.
ఇక్కడ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుస్తున్నాడు. చివరి తెలివైనోడు ఏం చేసేవాడంటే చిట్ట చివరి దాకా పోరాడి చెప్పేయాలి, ఏం కాదమ్మా వదిలేసేయండి అని చెప్పేసి. ఎందుకంటే అక్కడ అక్కడ తగ్గాలి, ఎక్కడ తగ్గాలో తెలుసు ఉండాలి, అక్కడ తగ్గలేపాడు. ఇంకోటి ఏంటంటే మేమిద్దరం సోలో గేమ్ ఆడుతున్నాం, సోలో గేమ్ ఆడుతున్నాం, అమ్మ హెల్ప్ నేను తీసుకోవట్లేదు అని చెప్పినప్పుడు ఈ రోజు నువ్వు సూచాయి కాదు గట్టిగా చెప్పాలి, అమ్మ నువ్వు నా కోసం ఆడ మాకు ఏదైతే అది అయ్యింది అని చెప్పి వదలాల్సింది కదా.
అదే అంటున్నా, ఈ రోజు అబ్బాయి గట్టిగా పట్టుకొని నువ్వు నిలబడాలి మమ్మీ, నువ్వు ఎక్కు.
ఆ
ఆహా, ఎవరు ఎవరు గౌరవ్ని, గౌరవ్ నువ్వేం హెల్ప్ చేయొద్దు నాకు, ఎవరైనా ఎక్కుతుంటే వాళ్ళని ఆపు చాలు, నువ్వు ఎవరిని ఏం చేయాల్సిన అవసరం లేదు, అదొక్కటి చాలు. మా మమ్మీ ఎక్కిద్ది, మా మమ్మీ ఎక్కనివ్వు, సంజనా గారిని ఎక్కనివ్వు, ఆ ఎక్కనిచ్చేదాకా ట్రై చెయ్యి.
ఇప్పుడు క్లియర్ కదా, క్లియర్ కదా,
అంటే ఏంటి తనుజని తీసేయమని కాదా దీనికి అర్థం?
అదే అన్న ఇప్పుడు క్లియర్ ఇప్పుడు క్లియర్ గా నువ్వు ఏ స్టేట్మెంట్ అయితే ఇచ్చావో, మేము మా ఆట ఆడుతున్నాం మా ఆట ఆడుతున్నాం అనే స్టేట్మెంట్ కి కాంట్రడిక్షన్ స్టేట్మెంట్ అయ్యి నువ్వు నీ అంత నువ్వే ఇచ్చావుగా.
నోటితో చెప్తే నేను తనుజని తీసేయమని చెప్పడం.
అది కూడా ఇప్పుడు సంజన క్లియర్ గా తను వైపు చేస్తుందని తెలుసు.
అలానే దివ్య కూడా చేసిందిగా.
ఒక స్టేజ్ లో సంజన గారు ఉన్నప్పుడు మరి రీతు కన్ఫర్మ్ గా డేర్ చేసేసి నీ వైపుకి వచ్చింది, నువ్వు కూర్చున్నా కూడా వస్తుంది. ఎందుకని తన మనసులో ఏ ఫీలింగ్ ఉంటుంది, వీళ్ళిద్దరు చాలాసార్లు చెప్పారు ఏమని, మేము ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాము. ఇంకోటి ఏంది, ఆల్రెడీగా immanuel రెండు సార్లు కెప్టెన్ అయ్యాడు. ఇంకోటి ఏంది, నేను హెయిర్ సాక్రిఫైస్ చేశాను, నేనంటే ఇష్టం కూడా, మొన్న నా మీద అన్నందుకే ఆమె ఎంత బాధపడింది. ఆల్రెడీగా immanuel మనసులో కూడా కొంత ఉండొచ్చేమోలే, ఎందుకని చివరిదాకా పోరాడడానికి వచ్చానే తప్ప నేను ఏదో కెప్టెన్ అవ్వాలని అనుకోడులే, నన్ను కూడా చేస్తుంటాడులే అని ఒక ఆలోచనతోనేగా. కానీ తర్వాత అదే కనుక అక్కడే బిగ్ బాస్ తప్పు చేశాడు. అక్కడ కనుక బిగ్ బాస్ సంజనా ఉన్న ట్రైనింగ్ కనుక కదలని కదిల్చినట్టయితే డెసిషన్ ఎలా ఉండో తెలిసేది. ఇన్ కేస్ ఒకవేళ సంజనా గారు చేసేటప్పుడైనా గట్టిగా మాట్లాడాలి, అమ్మా వద్దు, ఇలాంటి బాండింగ్స్ వల్ల వచ్చే కెప్టెన్సీ నాకు వద్దు, నువ్వు నీకు క్లియర్గా నీ ఆలోచన ఏంటో చెప్పు, అంతే తప్ప నువ్వు నన్ను చేసావంటే ఇద్దరికి నష్టమే అని కనుక చెప్పినట్టయితే ఒక మెట్టు ఎదిగేవాడు. లేదు సేమ్ ఇట్లానే బాండింగ్ వల్ల రీతి మీద సంజనా గారు తీసేసినట్టయితే ఇద్దరు బుక్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు బిగ్ బాస్ అక్కడే గేమ్ ఆడాడు. అసలు బిగ్ బాస్ కనుక అక్కడ కనుక సరిగా ఆడినట్టయితే చివరిలో తనుజాను immanuel ఉండేవాళ్ళు, లేకపోతే తనుజాను రీతు ఉండేవాళ్ళు, పక్కగా Tanuja ఉండేది.
immanuel ఉండేవాళ్ళు.
కావాలనే బిగ్ బాస్ కూడా గేమ్ ఆడాడు అనమాట.
ఇప్పుడు మనము
ఇక్కడ చివరిలో ఒక రీతు మాట అంటది అనమాట, నన్ను నన్ను అన్నావు కదా, నేను అనలేదు అనలేదు, నువ్వు అన్నావు నన్ను, నీకు క్లియర్ చెప్తారు అక్కడ, చాలా క్లియర్గా చెప్పింది ఆ అమ్మాయి.
అవును అవును ఆడ వాళ్ళిద్దరికి కూడా సరే నువ్వు చేస్తావు సరే, లేదు అక్కడే నిన్న నైట్ నుంచి వాళ్ళు సరే నా Bharani గారు కూడా అడుగుతారు, అబ్బాయికి నేను ఉన్నదాన్ని నేను ఒక్కడే సపోర్ట్ చేయడానికి ఎవ్వరు ఇంకా సపోర్ట్ చేయరు, నేను ఒక్కదాన్ని సపోర్ట్ చేయాలంటే నాకు అనిపించింది నిజమేలే వాళ్ళిద్దరికి ఒకళ్ళే ఒకళ్ళేలే సపోర్ట్ చేసేది, ఎంత సపోర్ట్ చేసినా ఏముందిలే అని నేను అనుకున్నా ఇవాళ మార్నింగ్ లైవ్ చేసినప్పుడు. ఇవాళ సాయంత్రం ఏమవుతుంది, ఆమె సపోర్ట్ వద్దు నాకు, నువ్వేం అంటే వేరే గేమ్స్లోనేమో నువ్వు నాకు చేయాల్సిన అవసరం లేదు నేనే గేమ్ ఆడుకుంటున్నాను అన్న మనిషి ఈ రోజు మళ్ళీ నా మమ్మీ సపోర్ట్ కావాలి, మమ్మీ నువ్వు ఎక్కు, మమ్మీ నువ్వు ఎక్కు, నేను పట్టుకుంటా నువ్వు ఎక్కు అంటే మమ్మీ ఎటువైపు ఉంటే అటువైపు కూర్చుంటే నేను సేఫ్, నన్ను ఎవరు నన్ను మా మమ్మీ తీయదు.
ఇప్పుడు సపోర్ట్ తీసుకోవడం తప్పేం కాదు, వాళ్ళిద్దరేమి ఇప్పుడు దాకా ఏదో సపోర్ట్ ఆడ ఒక్కసారి తీసుకున్నారు, తప్పేం కాదు అది. కానీ ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత తీసుకోకూడదు. నెంబర్ టూ ఏంటంటే నీకు నీడ్ కాదు ఇది, నీకు అవసరం కాదు ఇది. అదే నువ్వు అవసరంలో ఉన్నట్టయితేనా అసలు నీ సపోర్ట్ కాదు, సపోర్ట్ ఇవ్వని వాళ్ళు తిట్టేవాళ్ళు. ఈరోజు ఎందుకు ఇన్స్టెంట్గా తనుజాకి సడన్గా వచ్చేసింది, ఎందుకని?
అదే నేను ఇప్పుడు ఇంత మాటలు Tanuja గురించి మనం మాట్లాడుతున్నామంటే ఏదో రోజు బో తెగ ఇదవుతున్నామంటే <laughs> అదే నేను అంటున్నా,
ఇప్పుడు ఈ అమ్మాయికే కొద్దో గొప్ప నెగిటివ్ నెగిటివ్ ఒపీనియన్ ఉంటుంది Tanuja మీద కంపల్సరీగా. రోజు ఎంతో కొంత అమ్మాయి ఆట తనకి ఒక అభిప్రాయం, తనకు ఒక నెగిటివ్ అభిప్రాయం ఉంది, ఎక్కడో తనకు ఒక నెగిటివ్ డాట్ ఉంది అమ్మాయిలు. కానీ ఇవాళ ఏం ఇవాళ ఎలా కనపడుతుంది అమ్మాయి మాటలు మీకు?
అదే మదే అర్థం కాదు నాకు కూడా.
ఒక చిన్న సపోర్ట్ కనపడుతున్నాయిగా.
<chuckles>
అంటే ఏంటి, ప్లేస్, సిచ్యువేషన్, సందర్భం బట్టి మన వ్యక్తుల మీద అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. ఆ వ్యక్తులు మనకి వేరే విధంగా కనపడుతూ ఉంటారన్నమాట. అంతే తప్ప ఒక మనిషి మీద ఒకే నిర్ణయం ఎప్పుడూ ఒకేలా ఉండదు మనకి. సందర్భానుసారంగా సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటారు అక్కడ. కారణం ఏంది, మనకి ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలియదు కదా. అందుకని అంటాం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి. అలానే రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి. మన ఓంకార్ అనే చెప్తుంటాడు అన్నమాట, రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి.
<laughs> అలాగే అమ్మాయి నన్ను కావాలని అమ్మాయి పోర్ట్రే చేస్తుంది, అందరికి తెలియజేయాలని మళ్ళీ అక్కడ పర్సనల్ గా తీసుకొచ్చి నన్ను Bharani గారిని తీసుకొచ్చింది, ఆ అమ్మాయి నోటితోనే చెప్పియాలని చెప్పేసి నేను చెప్పించానంటే మాకు చూడ కనపడట్లేదా
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం ప్రొటెక్ట్ చేయక్కర్లా. ఇప్పుడు జనరల్గా ఏంటంటే Tanuja లేట్గా తెలిసింది పాపం, ఆడియన్స్ ముందే అనుకున్నారు.
అసలు? అలానే కాదు ఇప్పుడు
జనరల్గా ఫస్ట్లో నేను ఆడియన్స్ అనుకున్నప్పుడు నాకు అంత అనిపించలేదు. వాస్తవం చెప్పాలంటే ఆ అమ్మాయి వల్ల వీళ్ళు దూరం అయ్యారు అని వీళ్ళు అనుకుంటున్నారు, అనవసరంగా ఆ వీళ్ళు క్లోజ్ అవ్వంగానే లాస్లో వాళ్ళు అనుకున్నారు. కానీ తర్వాత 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 తనే దాన్ని ప్రూవ్ చేసింది. దాన్ని ఎందుకు ప్రూవ్ చేసిందంటే ఆ అమ్మాయి టెన్షన్ పడ్డది, ఎక్కడో నా నా బాండింగ్ ఫేక్ బాండింగ్ లా కనపడుతుంది, నేనేదో కావాలని ఒక ఫేక్ బాండింగ్ చేసుకున్నానేమో అని అంత బయటికి వెళ్ళిపోయిందేమో, WildCardEntries వచ్చిన తర్వాత వచ్చిన ఆ ఫీల్ని అలా కాదు, నేను నా బాండింగ్ చాలా క్లియర్, ఇది చాలా ఎమోషన్తో నేను కనెక్ట్ అయ్యాను అని ప్రూవ్ చేసుకోవడానికి ఆ అమ్మాయి కొంత పొసెసివ్నెస్ అనేది ఇంకా ఎక్కువైపోయింది. ఆ క్రమంలో తెలియకుండానే Tanuja మీద నెగిటివ్గా మాట్లాడటం, Tanuja మీద వేరే చెప్పటము, కొంత అదే అలా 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 వెళ్ళింది. కానీ నేనేమనుకున్నానంటే అంతా బన్నీగా తిరిగి వచ్చిన తర్వాత కొంత తెలిసి ఉంటుంది ఆట, ఈ అమ్మాయి కూడా చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది ఇంకా అనుకున్నాను. అస్సలు అక్కడే అర్థమైంది వయస్సు కొంత చిన్నపిల్ల కదా.
అలా అలాగే Bharani గారు దివ్య గురించి కూడా మాట్లాడతారు, ఇంత పర్సనల్గా వెళ్ళిపోవాలా, ఇంత పర్సనల్గా తీసుకోవాలా అని చెప్పేసి ఆయన అదే ఆలోచించారంటే అక్కడ అర్థమైపోతుంది ఎంతవరకు అని వెళ్ళిందని. అలాగే ఇంకోటి కూడా
దీనికి ఇంకోటి కూడా బీజం ఉంది, ఇప్పుడు బీజం కాదు ఇది. ఒకప్పుడు ఫస్ట్లో నేను నేను చేస్తాను అని చెప్పి చేయలేదు. ఎవరు, Tanuja అప్పుడు ఫస్ట్లో కళ్యాణ్ చేసింది కెప్టెన్సీ అనమాట. అక్కడిది ఇవాళ టాలీ చేసింది అనమాట దివ్య.
అలాగే Bharani గారితో Tanuja మాట్లాడినప్పుడు కూడా చాలా సేపు మాట్లాడింది. మన లైవ్లో చూపించినప్పుడు నేనేం తప్పు చేశాను, మీ మధ్యలో అసలు నేను రాలేను కదా, మీరు మాట్లాడకు మీరు మధ్యాహ్నం మాట్లాడకపోతే మీరే వెళ్ళి మాట్లాడండి, మీ అమ్మాయి ఇదవుతుంది అని నేనే చెప్పాను కదా, గేమ్ ఆడాలనుకున్నాం కదా, ఎందుకని తీసుకొస్తున్నారు చెప్పండి అది ఇది అంటే Bharani గారు చెప్పమ్మా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు, నన్ను ఏమైనా చేయమంటావా చెప్పు, నేనేం చేస్తాను, ఏమి చెయ్యొద్దు, నాతో మాట్లాడొద్దు, అసలు మీరు నాతో నా దగ్గరికి రావద్దు, నేనేమి అడగను, నన్ను సపోర్ట్ చేయాల్సిన టైంలో కూడా నన్ను సపోర్ట్ చేయొద్దు.
<laughs>
కానీ ఇక్కడ అందరూ నాకు నచ్చింది ఏంటంటే రాము. ఫస్ట్ స్టార్టింగ్లో Bharani గారు అంటే Tanuja ఉంటే డైరెక్ట్ Bharani గారు తీసేస్తాడు రాము, తనుజానే అవ్వాలి. ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా తనుజకు సపోర్ట్ చేసుకుంటానే వచ్చాడు రాము. ఈ రోజు ఏడుస్తుంటే పక్కన ఇలా చేయి పట్టుకొని ఇంతే కూర్చొని ఎంతసేపు ఇదవుతాడంటే సరే మాట్లాడు, మళ్ళీ అమ్మాయి కోపం ఎవరో బాధలో ఒకటి మాడ మాట్లాడాల సైలెంట్ నవ్వుతుంది, మళ్ళీ అబ్బాయిని చూసి ఇలా నా పక్కన కూర్చొని ఉన్నాడు అని చెప్పేసి, నేను ఒంటరిగా కూర్చుంటున్నాను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, నేను ఎవరితో మాట్లాడట్లేదు, నేను ఎవరి సపోర్ట్ తీసుకోవట్లేదు. కానీ మర్చిపోయాం అసలు మెయిన్ విషయం, ఇవాళ Tanuja చేసిన అతిపెద్ద తప్పేంటి అని అంటే రీతు దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు ఇచ్చేసే క్యాప్టెన్సీ, ఇది చాలా తప్పు కదా, అది అడగకూడదు కదా, అలా బెట్ చేసుకోవడం ఏంటి, ఇదే విషయం మీద నిన్ను నామినేట్ చేశారు కదా అక్కడ అందరూ కూడా, మళ్ళీ ఇదే సిచ్యువేషన్స్ని ఇదే దీన్ని పాపం రీతు ఒప్పుకుంటుంది కూడా, పాపం పిచ్చమ్మాయిలాగా రీ
అక్కడ ఏంటంటే భయపడిపోయింది. ఎందుకు భయపడింది అంటే ఒకటి దివ్యాన్ని నమ్మాల్సిన పరిస్థితి లేదు, డెమన్ ఎంటర్ అయ్యాడంటే మాత్రం కష్టం, ఇంకా నో డౌట్. డెమన్ కనుక వచ్చేసాడంటే మాత్రం సచ్చినట్టు వెళ్ళిపోద్ది.
అలా రెండు సార్లు అడిగిద్ది, నీకు అవకాశం వచ్చింది, నువ్వు మళ్ళీ నెక్స్ట్ వీక్ ఆడొచ్చు నువ్వు అంటే నీకు కూడా అవకాశం వచ్చింది కదా.
కానీ నాకు అర్థం కాని ఏంటంటే మెయిన్ అసలు డెమన్ కానీ కళ్యాణ్ కానీ ముందు నుండి ట్రై చేయాలి. గట్టిగా ట్రై చేసినట్టయితే immanuel లేపేసేవాళ్ళు వీళ్ళు. ఎందుకంటే డెమన్ లేపేయచ్చు నో డౌట్, అటు కళ్యాణ్ కూడా లేపేయచ్చు immanuel, తప్పేం లేదు దానిలో.
కానీ వాళ్ళిద్దరూ కూడా సరిగ్గా రాలేదనిపించింది స్టార్టింగ్ లో.
వాళ్ళు లాస్ట్లో ఈ రీతు ఉన్నప్పుడు వద్దాంలే, రీతు ఉన్నా వద్దాం అనుకున్నారే కానీ అసలు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళు ఫస్ట్లోనే కనుక ఎంటర్ అయ్యి immanuel షాక్ ఇచ్చినట్టయితే అన్న నువ్వు అయ్యా కదా లైట్ తీసుకుంటే అయిపోయేది.
తర్వాత అందులో బిగ్ బాస్ చెప్పిన తర్వాత వచ్చిన వాళ్ళే రాకూడదు అని చెప్పిన తర్వాత అప్పుడు వీళ్ళు రావడం స్టార్ట్ చేశారు. లాస్ట్ లో రావాలి లాస్ట్ లో రావాలి అనుకున్నారు.
ఆ నిఖిలే పాపం వచ్చాడు రెండు మూడు సార్లు.
కానీ Tanuja అక్కడ అడగకుండా ఉండేటైతే బాగుండేదేమో అనిసింది. అది రెండు సార్లు కూడా నువ్వు అంటే అమ్మాయి కంటే ninth week Bigg Boss house లోకి వెళ్ళటానికి కూడా ఇది నైన్త్ సీజన్, ఇది నైన్త్ ఇది అని అనుకుని వచ్చి అమ్మాయికి నైన్ అన్నది సెంటిమెంట్ అంట. అందుకని ఈ ఫైవ్ ఫిఫ్త్ వీక్ అవుతారు అనుకున్నాను, అది అవ్వలేదు. నైన్త్ వీక్ ఎట్టి పరిస్థితుల్లో అవ్వాలనుకున్నాను, అది కూడా అయిపోయింది. అందుకని చెప్పి ఎక్కువగా బాధగా ఉంది అని చెప్పి ఏడుస్తుంది అనమాట. సరే, మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. వాళ్ళు ఏం మాట్లాడతారు, ట్వెల్వ్ దాకే ఉంటుంది, చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.